Vaginal examination అనేది ఎలాంటి కండిషన్స్లో చేస్తాము, ఎవరెవరికి చేయాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా vaginal examination ఓపీలో కొంతమంది పేషెంట్స్కి కంపల్సరీ చేయాలి అని చెప్పి సజెస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. మెయిన్గా ఏంటి అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళకైతే రొటీన్గా vaginal examination తప్పదు, అంటే ప్రతి విజిట్లో కాదు. మెయిన్గా స్టార్టింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఏదైనా డౌట్ఫుల్గా ఉన్నప్పుడు ఒక్కసారి vaginal examination చేస్తాము. అండ్ మెయిన్గా నెలలు పడిన తర్వాత పెయిన్స్ వస్తున్నాయా, దాని ప్రోగ్రెషన్ ఎలా ఉంది, నార్మల్ డెలివరీకి ఎంతవరకు ఛాన్స్ ఉంది, డెలివరీ ప్రోగ్రెస్ అవుతుందా లేదా, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెక్ చేయడానికి మనం ఇంటర్వెల్స్లో vaginal examination ప్రెగ్నెన్సీ వాళ్ళకి రొటీన్గా చేస్తాం. అది కాకుండా వేరే వేరే ఇతర కంప్లైంట్స్తో ఓపీకి వచ్చే వాళ్ళకి vaginal examination ఎందుకు చేస్తాము అనే టాపిక్ గురించి నా పేషెంట్ స్టోరీ ఒకటి మీకు చెప్తాను వినండి. యాక్చువల్గా నా దగ్గర ఒక పేషెంట్ వైట్ డిశ్చార్జ్ కంప్లైంట్తో వచ్చారనమాట. తను ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ నుంచి వైట్ డిశ్చార్జ్ ట్రీట్మెంట్ తీసుకుంటుంది, తగ్గట్లేదు అని చెప్పి చెప్పిందనమాట. సో మనం వైట్ డిశ్చార్జ్ అవ్వగానే పెద్ద ప్రాబ్లం ఉంది అని చెప్పి సస్పెక్ట్ చేయలేము. ఎట్ the same time మనం వైట్ డిశ్చార్జ్ నెగ్లెక్ట్ కూడా చేయలేము. తనకి నేను పొట్ట చూసిన తర్వాత తనకి వెజైనల్గా ఇంటర్నల్గా ఎగ్జామినేషన్ చేస్తాను అంటే తను భయపడుతుంది, వద్దు మేడం అని చెప్పి చెప్పిందనమాట. ఆల్మోస్ట్ తను ఒక 50 ఇయర్స్ ఉంది. సో నేను తను కౌన్సిలింగ్ చేశాను, మీరు ఎలాగో చెకప్కి వచ్చారు కాబట్టి ఇంటర్నల్ ఎగ్జామినేషన్ పెయిన్ లేకుండా మీరు కంఫర్టబుల్ పొజిషన్లో ఉండండి, నేను చూస్తాను అని చెప్పి చూస్తే తనకి సర్విక్స్ గర్భసంచి ముఖద్వారం దగ్గర చాలా పెద్ద గ్రోత్, అది టచ్ చేస్తేనే బ్లీడింగ్ అయ్యే అంత పెద్ద గ్రోత్ ఉందన్నమాట. తను ఈ 7 ఇయర్స్ నుంచి కూడా vaginal examination చేయించుకోవడానికి భయపడి ఎగ్జామినేషన్ చేయించుకోక తనకి ఉన్న ఒక పెద్ద ఫైండింగ్ని మిస్ చేసిందనమాట. సో మీరు వెజైనల్గా ఎగ్జామినేషన్ చేయించుకున్నప్పుడు గర్భసంచి కానీ, గర్భసంచి ముఖద్వారం కానీ, వెజైనల్ ఏరియాలో కానీ ఉన్న ప్రాబ్లమ్స్ అండర్ విజన్ డైరెక్ట్ చాలా వరకు తెలుస్తాయి. అండ్ మనకి కంటికి కనిపించకపోయినా, మనకి విజన్లో ఇన్స్పెక్షన్లో కనిపించకపోయినా, మనకి పాల్పేట్ చేసినప్పుడు మన ఫింగర్ కొన్ని ప్రాబ్లమ్స్ని పాల్పేట్ అవుతుంది. సో vaginal examination చేయించుకోవడానికి వెనకాడకండి. మెయిన్గా వైట్ డిశ్చార్జ్ కానీ, లేకుంటే ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ కండిషన్స్ కానీ, ఇలాంటి కండిషన్స్లో రిపీటెడ్గా వైట్ డిశ్చార్జ్ ఉంటున్నప్పుడు vaginal examination చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. మెయిన్గా మనం vaginal examination ఎలా చేస్తామంటే పేషెంట్ని పడుకోబెట్టి రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి మెయిన్గా ఫస్ట్ పేషెంట్ని బ్లాడర్ ఎంప్టీ చేసుకోమని చెప్తామన్నమాట. యూరిన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత పేషెంట్ని పడుకోబెట్టి రెండు కాళ్ళు ఫ్రీగా రిలాక్స్డ్గా ఉండేటట్టు పడుకోబెట్టి చూస్తాము. అండ్ vaginal examination మీరు కంఫర్టబుల్ పొజిషన్లో పడుకుంటే పెయిన్ఫుల్గా ఏమి ఉండదు. అండ్ వెజైనల్ ఎగ్జామినేషన్లో మెయిన్గా ఎక్స్టర్నల్గా మనకి చూడటానికి బయట వల్వల్ ఎక్స్టర్నల్ జెనిటల్ ఏరియాస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూడటమే కాకుండా మెయిన్గా వెజైనాలో కానీ సర్విక్స్ గర్భసంచి ముఖద్వారం దగ్గర కానీ ఏదైనా డిశ్చార్జ్ లాగా ఉందా, సర్విక్స్ ముఖద్వారానికి ఏదైనా పూతలాగా వచ్చిందా, గడ్డలాగా ఏమన్నా వచ్చిందా, ఇది చూడటానికి. అండ్ మనం ప్యాప్స్మియర్కి శాంపిల్ తీసుకోవడానికి స్పెక్యులం యూస్ చేసి vaginal examination చూస్తామన్నమాట. అంతేకాకుండా ఇంకొంచెం పైకి తీసుకుంటే మనకి ఇలా చూసినప్పుడు ఇది వెజైనల్ ఏరియా, ఇది సర్విక్స్ ఏరియా చూస్తాం కదా మనం. ఇక్కడ వరకు మన ఫింగర్ అనేది వెళ్తుంది అనమాట. వెజైనల్ ఏరియా చెక్ చేసినప్పుడు ఈ సైడ్స్కి ఏమన్నా గ్రోత్ ఏమన్నా ఉన్నాయా, అండ్ ఈ గర్భసంచి సైజ్ అనేది మనం అబ్డామిన్ పైన పొట్ట మీద నుంచి ఒక చెయ్యి పెట్టినప్పుడు, వెజైనల్ లోపలికి ఒక ఫింగర్ పెట్టినప్పుడు రెండు హ్యాండ్స్ మధ్యలో మనకి గర్భసంచి సైజ్ ఎంత ఉంది అని చెప్పి సుమారుగా ఎస్టిమేషన్ వేయగలం అనమాట మేము ఎగ్జామినేషన్ చేస్తున్నప్పుడు. సో మీరు vaginal examination చేయించుకుంటున్నప్పుడు ఏమేమి తెలుస్తుంది అంటే బయట వల్వల్ ఏరియా అంటే ఎక్స్టర్నల్ జెనిటల్ ఏరియాలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వెజైనల్ ఏరియాలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సర్విక్స్ ముఖద్వారం దగ్గర, గర్భసంచి ముఖద్వారం దగ్గర సర్విక్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, గర్భసంచి వాపు ఏమైనా ఉందా, ఇంకా అటు ఇటు ఫార్నిసెస్లో ఏమైనా స్వెల్లింగ్స్ తగులుతూ ఉన్నాయా, అండ్ పోస్టీరియర్గా కిందకి ఈ వెజైనల్ ఏరియాలో పోస్టీరియర్గా మోషన్ పాస్ చేసే దారి రెక్టం ఉంటుందన్నమాట. రెక్టంలో ఏమన్నా స్వెల్లింగ్స్ ఉన్నా కానీ వెజైనల్ ఎగ్జామినేషన్లో తెలుస్తాయి అన్నమాట. సో మీరు మీ gynecologist doctor గారి దగ్గరికి వెళ్ళినప్పుడు vaginal examination చేయించుకోవడానికి హెసిటేట్ చేయకండి. మీకు పెయిన్ లేకుండా మీకు కంఫర్టబుల్గా ఉండేటట్టు అండ్ మీకు మెయిన్గా ప్రైవసీ ఉండేటట్టు మీ gynecologist చెకప్ చేస్తారు. మీరు వెజైనల్ ఎగ్జామినేషన్ని చేయించుకోవడానికి హెసిటేట్ చేస్తే మీకు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఫైండింగ్స్ మిస్ కావచ్చు అనమాట. కాబట్టి మీరు చెకప్కి వెళ్ళినప్పుడు మీ doctor గారు అవసరము అంటే మిస్ చేయకుండా vaginal examination చేయించుకోండి. ఓకేనా? Thank you.